విజయవాడలో కన్నీటి దృశ్యాలు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ వీడియో విజయవాడ చిట్టినగర్ పరిధిలోని అదృశ్యమైన 14 ఏళ్ల బాలుడు వరద నీటిలో శవమై తేలింది. నడుములోతు నీటిలో మృతదేహాన్ని తీసుకెళ్తున్న కుటుంబ సభ్యులు కొడుకును తరలిస్తూ ఉండగా రోదిస్తున్న దృశ్యాలు కంట తడి పెట్టిస్తున్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన వీడియో మనం చూస్తున్నాం.
ముక్కుల్లోనేమో దూది పెట్టారు.
అరే ఎలా ఉన్నాడు?
ఏం కాలా, పడిపోయాడు అంతే, తెచ్చారు.
ఏమైంది? చనిపోయాడా?
ఏ ఎలా నానా?
ఎక్కడ ఎవరు ఎలా?
ఆ, ఆ.
చనిపోయాడా? చెప్పానా?
మెల్ల మెల్ల మెల్లగా.
అమ్మా వెళ్తే పోద్దామా?
అరే వెళ్ళిపోదామని అంటున్నారు మరి.
జాగ్రత్తగా ఉంచుకోవాలి మా, అందుకనే
ఆడు వినడమ్మరా పాపం,
ఎండో.
దోలే పాపం.
ఏడుతుంది అదే నాకు చెప్పింది.
ఏడుస్తుంది వాళ్ళమ్మ, కష్టపడి చదువుకు
మరి ఒక్కొక్క ఇంత నీడలు అక్కడికి వెళ్ళాలిరా.
ఎలా తీసారో చనిపోయాడమ్మా వాడు. ఈ విషయాలు.